ఓకే, చెప్పండి.
వాయిస్
స్టార్ట్ చేయండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈ నెల 14వ తారీఖు నాడు సూర్యాపేట పట్టణంలో సనాతన ధర్మ పరిరక్షణ అలయన్స్ కమిటీ ఆధ్వర్యంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించబోతూ ఉన్నాము. ఇది మన యొక్క సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి ఒక ప్రయత్నంలో భాగంగా మన సాధారణ హిందువులందరినీ కూడా చైతన్యం చేయడానికి, మన ధర్మానికి ఆపద కలిగినప్పుడు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి అన్న కాన్సెప్ట్ తోటి ఒక భారీ ఎత్తున ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని సూర్యాపేటలో నిర్వహించుకోబోతున్నాము. దీనికి సుమారుగా 100 మంది వరకు స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ కూడా తెలంగాణ, ఆంధ్రానే కాకుండా మనకు కాశీ వగైరా నార్త్ సైడ్ నుంచి కూడా మనకు స్వామీజీలు వస్తూ ఉన్నారు మన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి. ఇది మొదలుకొని సూర్యాపేట మొదలుకొని ప్రతి నెలకు ఒక జిల్లాలో కూడా మన ఇలాంటి ఒక సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఒక చిన్న ఏర్పాటు, మన హిందువులందరినీ కూడా యూనిటీగా ఉంచడానికి, మమేకం చేసి మనం అందరం ఒకటే అనే భావనని కలిగించడం కోసం మనందరి దగ్గరికి స్వామీజీలు, పీఠాధిపతులు అందరూ రేపు 14వ తారీఖు నాడు సూర్యాపేటలో ఇక్కడ బాలాజీ గార్డెన్స్లో మనకు ఉదయం నుండి సాయంత్రం వరకు కంటిన్యూగా కార్యక్రమం అనేది జరుగుతూనే ఉంటుంది. ఇందులో సూర్యాపేట జిల్లాకు సంబంధించిన ధర్మ పరిరక్షకులు అందరూ కూడా అన్ని హిందూ సంఘాలు, ఆధ్యాత్మిక సంఘాలు, అలాగే దేవాలయాలకు సంబంధించిన పూజారులు కానీ ధర్మకర్తలు కానీ అందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతూ ఉన్నారు. అందరూ రావాలని కోరుకుంటూ మనమందరం కూడా కలిసికట్టుగా ఉండి మన ధర్మాన్ని రక్షించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మన భారతదేశాన్ని హిందూ దేశంగా ప్రకటించేంత వరకు నిరంతరం ఇలాంటి కార్యక్రమాలు మనం కొనసాగించి మన ప్రభుత్వం పైన, ముఖ్యంగా ఇక్కడ ఉన్న తెలంగాణలో ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైన మనం ఒత్తిడి తీసుకువచ్చి మన దేవాలయాలన్నింటిని కూడా అలాగే మనకు ప్రభుత్వం నుండి వాళ్ళకు విత్డ్రా చేసి మనకు ధర్మ పరిరక్షకుల చేతుల్లో, మన చేతుల్లో మన హిందువులకి అప్పగించే విధంగా కూడా ఒక ప్రయత్నం అనేది జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఇలాంటి ఒక కార్యక్రమాన్ని మనం ఇనిషియేట్ తీసుకొని ముందుకు వెళ్తున్నాము. ఇందులో ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఉన్నాము. ఎవరైనా ఈ కార్యక్రమంలో రావాలి, మేము కూడా ఇన్వాల్వ్ అవుతామనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా నెంబర్ కాంటాక్ట్ చేయండి. వాట్సాప్ గ్రూప్ను కూడా క్రియేట్ చేయడం జరిగింది. అలాగే ఇంకెవరైనా స్వామీజీలు మనకు తెలిసిన వాళ్ళు వచ్చే వాళ్ళు ఉంటే కనుక మనకి ముందు రోజు ఇంటిమేట్ చేస్తే కూడా ఏర్పాట్లు చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ వచ్చే వాళ్ళందరూ కూడా ఇంటిమేట్ చేయండి. వీలైతే ఒక నెంబర్ చెప్తాను, ఆ నెంబర్కి కూడా మీరు ఏమంటే వాట్సాప్ ద్వారా కమ్యూనికేట్ చేస్తే, ఇన్ఫర్మేషన్ ఇస్తే కనుక మాకు ఏర్పాటుకి ఈజీగా ఉంటుంది. నెంబర్ 9700567545. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఫోన్ కాల్ కాకుండా మనకి అవసరమైతే మీకే మళ్ళీ రిటర్న్ కాల్ కూడా చేయడం జరుగుతుంది. సో ఈ అందరూ కూడా ఇలాంటి ఒక అద్భుతమైన కార్యక్రమంలో భాగస్వాములు అవుతూ మన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి ఇలాంటి ఒక సనాతన ధర్మ పరిరక్షణ కోసం ఏర్పాటు చేస్తున్నటువంటి రౌండ్ టేబుల్ సమావేశాన్ని దిగ్విజయం చేస్తారని, చేయాలని కోరుకుంటూ ఉన్నాను. ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.